వెన్ను తట్టి నడిపించక వెనుక ముందు లేరెవ్వరు, స్వయం కృషితో సాగించెను నాలుగు పదుల పోరు. కోట్లాది అభిమానుల కేరింతల హోరు, 150 అయ్యాకే పెరిగిందట జోరు. నవరసాల సమ్మిళితం నలభదేళ్ల ప్రస్థానం, చిత్రసీమ చరితలోన స్వర్ణాక్షర లిఖితార్హం. ఇది చిరంజీవి గారి ప్రస్థానం. ఇప్పుడు సైరా అంటూ సై సై అంటూ ఇప్పుడు వేదిక మీదకి రావాల్సిందిగా చిరంజీవి గారిని ఆహ్వానిస్తున్నాను.
చెట్టు ఎక్కించాడు, జాగ్రత్త దిగాలి నేను ఇప్పుడు. అది మునగ.
వెన్ను తట్టి నడిపించక వెనుక ముందు లేరెవ్వరు, స్వయం కృషితో సాగించెను నాలుగు పదుల పోరు. కోట్లాది అభిమానుల కేరింతల హోరు, 150 అయ్యాకే పెరిగిందట జోరు. నవరసాల సమ్మిళితం నలభదేళ్ల ప్రస్థానం, చిత్రసీమ చరితలోన స్వర్ణాక్షర లిఖితార్హం. ఇది చిరంజీవి గారి ప్రస్థానం. ఇప్పుడు సైరా అంటూ సై సై అంటూ ఇప్పుడు వేదిక మీదకి రావాల్సిందిగా చిరంజీవి గారిని ఆహ్వానిస్తున్నాను.
చెట్టు ఎక్కించాడు, జాగ్రత్త దిగాలి నేను ఇప్పుడు. అది మునగ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.